హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ మండే రోజు వ్లాగ్. మండే రోజు డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వ్లాగ్లోకి వెళ్తే ఇంకా మార్నింగ్ అయితే బయట వాకిలి కడిగైతే ముగ్గు పెడుతున్నాను. ఇంకా ఆ రోజు మండే కాబట్టి కొంచెం ఎక్కువగానే పని ఉంటుంది. అంటే ఇల్లు కడగడం అట్లా దేవునికి పూజ చేసుకోవడం చాలా పని ఉంటుంది కాబట్టి చిన్నగా అయితే వేసిన, ఈరోజు పెద్దగా వేయలేదు ముగ్గు. ఇంకా ఫైనల్గా ఇలా అయితే ముగ్గు వేసాను. ఇంకా ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉంది, కాకపోతే పాప మాత్రమే వెళ్తుంది, బాబు వెళ్ళట్లేదు. ఇంకా పాప కోసం లంచ్ బాక్స్ అనేది రెడీ చేద్దామని వంట చేద్దాం అనుకుంటే నైట్ గ్యాస్ అయిపోయింది. ఇంకెలా అని చాలా ఆలోచించిన. అయితే ఇప్పుడు ఈ రైస్ కుక్కర్లో ఆలు బిర్యానీ అంటే ఆలు పలావ్ అనేది చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను చేయడము, అంటే స్టవ్ మీద చేసేసి ఇందులో ట్రాన్స్ఫర్ చేసి అట్లా బిర్యానీ వెజిటేబుల్ రైస్ అట్లా చేసినా కానీ ఇందులోనే మొత్తం ఫ్రై చేసి అట్లా చేయలేదు. ఇదైతే ఫస్ట్ టైం. నాకు కొంచెం డౌట్ ఉండే ఎట్లా అవుతుందో ఏమో, అసలు ఫ్రై అవుతుందా నార్మల్గా అని చాలా డౌట్తోనే స్టార్ట్ చేసిన. అయితే మీకు ఈ వ్లాగ్లో రైస్ కుక్కర్లో ఆలు బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం నేనైతే చేసేది, ఇంకెట్లా అవుతుంది అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మనము రైస్ కుక్కర్లో బౌల్ని కొంచెం ప్రీ హీట్ చేసుకోవాలి, కొంచెం వేడవ్వాలి కదా. ప్రీ హీట్ చేసుకుని 5 to 10 minutes అట్లా ప్రీ హీట్ చేసుకున్న తర్వాత వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. సేమ్ స్టవ్ మీద ఎట్లా చేస్తాం అట్లానే ఆయిల్ వేసేసి స్పైసెస్ వేసుకోవాలి. స్పైసెస్ మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి ఆనియన్స్ అనేటివి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అయితే ఏం ప్రాబ్లం వచ్చిందంటే పైన అప్పుడు రైస్ కుక్కర్కి బటన్ ఉంటుంది కదా, వామ్ మోడ్లోకి పోతుంది. కుకింగ్ మోడ్లకి ఎంత బటన్ కింది కన్నా కూడా రాలేదు కొంచెం సేపు. కాకపోతే కుకింగ్ మోడ్లోకి అయితే ఇట్లా వేడై మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఆలు కూడా బాగా ఫ్రై అవ్వాలి కదా, మంచిగా ఫ్రై అవుతేనే బాగుంటుంది. ఇంకా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా మూత పెట్టాలి. మూత పెడితే స్టీమ్కి మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు. మూత పెట్టి ఆలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటోని కట్ చేసి వేసుకున్న టమాటో కూడా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటా అనేది కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర లేదా పుదీనా ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర ఉండే అది వేసిన. అది వేసుకొని కొంచెం కలుపుకొని ఇంకా సాల్ట్ ఇంకా కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసేసిన, అందుకోసమే కారం అట్లా వేయలేదు. తర్వాత కర్డ్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. 2 స్పూన్స్ కర్డ్ వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకొని ఇంకా మనం రైస్ అనేది నానబెట్టుకుంటాం కదా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు, ఆ రైస్ అనేది వేసుకోవాలి.
ఇంకా నానబెట్టిన రైస్ వేసేసిన తర్వాత ఇంకా 1 టేబుల్ స్పూన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసిన. ఇంకా గరం మసాలా కూడా మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేను వేయలేదు, ఇంకా స్పైసెస్ వేసిన అని. ఇంకా అంతా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ వేయాలి. మనం రైస్ కుక్కర్లో కాబట్టి వాటర్ అనేది ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే నార్మల్గా స్టవ్ మీద అయితే ఎక్కువ వాటర్ అయితే హై ఫ్లేమ్ పెట్టి ఇట్లా తగ్గియచ్చు, కానీ ఇందులో కరెక్ట్గా కుక్ అయిపోతుంది. కరెక్ట్గా వాటర్ వేసుకోవాలి. నేనైతే 1 గ్లాస్కి 1.5 కూడా వేయలేదు, తక్కువనే వేసిన. అట్లా వేసుకొని కొంచెమే వాటర్ వేసుకున్నారంటే కుక్కర్లో కరెక్ట్గా ఉడుకుతుంది రైస్ అనేది. ఇంకా వాటర్ వేసేసి ఇంకా అక్కడ సాల్ట్ మళ్ళీ ఏమైనా పడితే వేసుకోవచ్చు. సాల్ట్ వేసేసి ఇంకా కుకింగ్ మోడ్లోకి పెట్టడమే. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుకింగ్ బటన్ పనిచేస్తుంది వాటర్ వేసినాం కాబట్టి. ఇంకా తర్వాత వాటర్ వేసేసి మూత పెట్టేసి ఉడికించుకోవడమే. ఇంకా ఫైనల్గా రైస్ కుక్కర్లో ఆలు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎక్సలెంట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా ఆయన అయితే బ్రేక్ఫాస్ట్కి ఇదే తినేసిండు, చాలా బాగుందని. ఇంకా పాపకైతే లంచ్ పెట్టించేసిన. ఇంకా ఆలు బిర్యానీ రైతా పెట్టి తననైతే పంపించిన. ఇంకా ఆ రోజు మండే కాబట్టి ఇల్లంతా కడిగేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి వచ్చి దీపారాధన అయితే చేస్తున్నాను. ఇంకా ఆ రోజు శివయ్యకి ప్రసాదం సేమియా కేసరి అయితే చేస్తున్నా. నేను ఇక్కడ సేమియా కేసరిలో గీ అట్లా ఏం వేయను, చాలా చాలా సింపుల్గా చేసేస్తా, ఎందుకంటే నేనే తినాల్సి వస్తుంది ఇది, అందుకోసం ఎక్కువ వేసుకోను. జస్ట్ సేమియాని డ్రై రోస్ట్ చేసుకొని అందులో పాలు వేసి ఉడికించుకొని షుగర్ వేస్తా అంతే. ఇంకా ఫైనల్గా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత దీపారాధన అయితే చేస్తున్నాను.
ఇంకా ఫైనల్గా ప్రసాదం అయితే శివయ్యకు పెట్టేసి ఇంకా హారతి ఇస్తున్నాను. ప్రశాంతంగా అయితే ఈరోజు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు మాకు లంచ్లోకి ఆలు టమాటో కర్రీ చేస్తున్నాను. అయితే మార్నింగ్ బాక్స్లోకి ఈ కర్రీ చేద్దాం అందరికీ అనుకున్నా, అనుకొని ముందు రోజు ఆలు అట్లా తెప్పించుకున్నా. కాకపోతే సిలిండర్ అయిపోవడం వల్ల హనీకి అయితే నేను ఆలు బిర్యానీ చేసేసిన. ఇంకా సిలిండర్ వచ్చిన తర్వాత మా అందరికి కలిపి ఆలు టమాటో కర్రీ చేస్తున్నా. మాకైతే అందరికీ చాలా ఇష్టం ఆలు టమాటో కర్రీ. ఇంకా మేము టమాటాకు సంబంధించిన రెసిపీస్ ఎక్కువ వేసుకుంటాము. టమాటా అన్నిట్లో టమాటా ఉంటుంది మాకు. ఫ్రైస్ అట్లా తింటాం కానీ మళ్ళీ సెకండ్ డే మాకు టమాటాతోనే ఏదైనా కర్రీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఇంకా అట్లా అడిక్ట్ అయిపోతాం టమాటాకి. ఇంకా టమాటా వేసుకొని ఆలు ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకొని మగ్గించుకొని ఇంకా మంచిగా రుచికి తగ్గ కారం ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసేసినామంటే ఆలు టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా లంచ్ చేసిన తర్వాత మీషో నుంచి వచ్చిన డ్రెస్సెస్ అన్నీ అన్బాక్సింగ్ చేస్తున్నాను. కొన్ని డ్రెస్సెస్ వచ్చి అయితే 3-4 డేస్ పైననే అవుతుంది. అసలు డ్రెస్ ఎప్పుడు వస్తుందా అని వచ్చిన తర్వాత గబా గబా ఓపెన్ చేసి చూస్తాం, కానీ వచ్చినా కూడా నేను చూడలేకపోయినా, ఎందుకంటే వీడియో తీద్దామని 3 డ్రెస్సెస్ ఒకటేసారి వచ్చిన తర్వాత అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నా, అందుకోసమే వెయిట్ చేసినాను. రోజు బీరువా ఓపెన్ చేయడం ఎట్లా వచ్చిందని చూడడము పైనుంచి. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు అన్బాక్సింగ్ చేస్తున్నాను. డ్రెస్ ఎలా ఉన్నాయి అనేది మొత్తం డీటెయిల్గా ఒక వీడియో చేసిన, ఆ వీడియో అనేది మన ఛానల్లో ఉంటుంది, కంపల్సరీగా చూడండి. ఇంకా తర్వాత బేకరీకి వెళ్తే చాలా కేక్స్ ఉన్నాయి, చాలా కేక్స్ రెడీ చేసి పెట్టినారు. ఎందుకంటే ఇక న్యూ ఇయర్కి వన్ డేనే ఉంది కదా, అందుకోసమే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి, అందుకోసమే వీడియో తీసిన. ఇంకా అక్కడ నుంచి బుక్ స్టాల్కి వెళ్తే చాలామంది కోలాటం చేస్తున్నారు. వెనకాల చూస్తే అయ్యప్ప స్వామి ఊరేగింపు జరుగుతుంది. అనుకోకుండా అయ్యప్ప స్వామి దర్శనం ఇచ్చిండ్రు, చాలా హ్యాపీ అనిపించింది. రథం అయితే చాలా బాగుంది, రథం మీద ఊరేగిస్తున్నారు, చాలా కలర్ఫుల్గా లైట్స్తో చాలా బాగుంది. అనుకోకుండా అయ్యప్ప స్వామి దర్శనం అయింది. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంటికి వెళ్ళగానే పిల్లలకి అయితే పాలు పోసిన, ఇంకా ఒకరికి హార్లిక్స్ పాలు, ఒకరికి పసుపు పాలు. ఇద్దరు హార్లిక్స్ తాగుతారు బాబు కూడా, కానీ బాబు పసుపు పాలు చాలా ఇంట్రెస్టింగ్గా తాగుతాడు. ఇంకా చాలా మంచిది కదా, వాడికి ఇష్టమైనప్పుడు ఇంకా అదే పోదామని రోజైతే పసుపు పాలే పోస్తా వాడికి. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళకి ఇచ్చేసిన.
ఇంకా తర్వాత ఇది నైట్ ఆమ్లెట్ వేస్తున్నాను. పిల్లలు చాలా అడిగినారు, ఇంకా నేనైతే తిన్నా మండే రోజు, పిల్లలకి మా ఆయనకైతే వేస్తున్నాను. అయితే మీకు ఒక టిప్ చెప్తాను. మనము ఎగ్ ఇప్పుడు ఆమ్లెట్ వేయడానికి అన్నీ వేస్తాం కదా, ఎగ్స్ అన్నీ కలుపుతాం కదా, చాలా టైం పడుతుంది కలపడానికి, చాలా కలుపుతూనే ఉంటాం, అయినా కూడా పర్ఫెక్ట్గా కలవదు. అట్లా కాకుండా ఫస్టే కారం, ఉప్పు, అల్లం పేస్ట్ అట్లా అన్నీ వేసేసుకొని మసాలా వేసుకొని కొంచెం వాటర్ వేసి వీటన్నిటిని ఫస్ట్ మిక్స్ చేసుకొని దాంట్లో ఎగ్స్ కొట్టి వేసినారంటే పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఈ టిప్ తెలిసి ఉంటే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది అని అయితే చెప్తున్నాను. ఇంకా ఇట్లా వేసుకొని కలిపారంటే కరెక్ట్గా మిక్స్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి చాప్ చేసుకొని అవైతే వేసి ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.